పుట్టుకతో వచ్చే జీన్స్ అంటే ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు మనిషి యొక్క బాహ్య ప్రవర్తనకు కారణమవుతాయి మరియు అతని అవయవాల జీవిత కాలాన్ని కూడా నిర్ణయిస్తాయి. అంటే మనిషి జీవిత కాలంను కూడా నిర్ణయిస్తాయి. ధ్యానంతో బాహ్య ప్రపంచంతో ప్రవర్తించే విధానం మారుతుంది. అంటే మితిమీరిన ప్రాపంచిక కోరికలను, సుఖాలను కొంచెం కొంచెంగా తిరస్కరిస్తుంది. కాబట్టి ప్రపంచ అనుభవాలు తగ్గుతాయి. అందువల్ల అనుభవాల సారంతో ఏర్పడే ప్రాపంచిక సమాచారం చిత్రపటంలో చూపించిన డిలో తగ్గిపోతూ ఉంటుంది. ఏబిసి ఆ సమాచారాన్ని విశ్లేషించి తయారు చేసే సూచనలు లేదా కోరికలు కూడా డిలో తగ్గుతూ ఉంటాయి. దానితో సి అంటే అహం కూడా తగ్గుతూ ఉంటుంది. అంటే ధ్యానం ద్వితీయ మనసును మారుస్తుంది. బాహ్య ప్రపంచంతో వ్యవహరించే ప్రవర్తన మారితే ప్రవర్తనకు సంబంధించిన జీన్స్ అంటే మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలు కూడా మారతాయి. అంటే ప్రాథమిక మనసు కూడా మారుతుంది. అంటే ధ్యానం ప్రాథమిక మనసును మారుస్తుంది. అలాగే వ్యాయామం, నిద్ర, ఆహారపు అలవాట్లు, మానసిక ఒత్తిడి, ఆదుర్ద లాంటివి అవయవాల జీవితకాలంపై మరియు ప్రాథమిక మనసులోని మూడు బాధ్యతలు మరియు ఆరు గుణాలపై ప్రభావం చూపిస్తాయి. ఆ అలవాట్లు నెగటివ్ అయితే మనిషి జీవితకాలం తగ్గుతుంది. మానసిక ఒత్తిడి, ఆదుర్ద లాంటివి జీవితకాలాన్ని ఎలా నిర్ణయిస్తాయి అంటే ఒత్తిడి వల్ల గుండె వేగంగా కొట్టుకుంటుంది, రక్త ప్రసరణ తీవ్రమవుతుంది, కడుపులో యాసిడ్స్ తయారవుతాయి, అవి జీర్ణ వ్యవస్థను ఇబ్బంది పెడతాయి. ధ్యానం చేస్తూ చేస్తూ ఏబిసి ద్వితీయ మనసును విడిచిపెట్టి ధ్యాన సమాధిలోకి వెళ్ళినప్పుడు సిని మరియు బిని అంటే ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ అనే బాధ్యతలను కూడా ఆత్మ విడిచిపెట్టడం వలన శరీరాన్ని పట్టించుకోకపోవడం జరుగుతుంది. అందువల్ల కూడా సమాధి స్థితిలోకి వెళ్ళిన మనిషి ఆహారం సరిగ్గా తీసుకోక అతని జీవితకాలం తగ్గవచ్చు. తల్లిదండ్రుల ప్రాణశక్తియే పిల్లలకు ప్రాణశక్తిగా వస్తుంది కాబట్టి పిల్లల గత జన్మలు అంటే వారి తల్లిదండ్రులే. అలాగే తల్లిదండ్రులకు పునర్జన్మ అంటే వారి పిల్లలే. పిల్లల గత జన్మ కర్మలు అంటే తల్లి తండ్రి చేసిన పనులే తప్ప వేరే ఏమీ కాదు. తల్లిదండ్రుల పనుల వల్ల వారిద్దరి ప్రాథమిక మనసులో మార్పులు పొందిన గుణాలు అంటే జీన్స్ వారి పిల్లలకు కూడా ప్రాథమిక మనసుగా అంటే జీన్స్గా చేరుతాయి. అవి ఆ పిల్లల భౌతిక మానసిక జీవితాలను కొంత వయస్సు వచ్చే వరకు శాసిస్తాయి.
ఏ కన్ను చూడదనా ఈ విచ్చలవిడి మిడిసిపాటు అనే కర్మ ఫలితం మీద ఒక పాట ఉంది. దాని లింక్ను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచుతున్నాను, వినండి. శరీరానికి అనుకూలంగా ఉంటూ ఆరోగ్యం కలిగించే ఆహారపు అలవాట్లు మరియు ఇతర నియమాలతో జీవితం గడిపితే ఆ శరీరం ఎంతకాలం బ్రతికి ఉండాలో ప్రాథమిక మనసులోని జీన్స్ నిర్ణయిస్తాయి. కానీ ఆ జీన్స్లో రాసి రాసిన సూచనలను కాదని ఆత్మ ద్వితీయ మనసులోని చెడు కోరికలు పట్టుకొని ఆ కోరికల ప్రకారంగా చెడు అలవాట్లు మరియు చెడు జీవన విధానాన్ని ఏర్పరచుకునే అవకాశం ఉంది. కాబట్టి పెరిగిన తర్వాత మనిషి జీవన సమయం మారేది తన స్వంత ప్రవర్తన లేదా అలవాట్ల వల్లనే. ప్రాథమిక మనసు నిర్ణయించిన ప్రకారంగా జీవితాన్ని గడిపితేనే శరీరం యొక్క జీవితకాలం గరిష్టంగా ఉంటుంది. మనిషి చేసే మంచి ప్రాపంచిక పనుల వల్ల గుణాలు సంపూర్ణంగా మారవు. ధ్యానం వల్లనే అది సాధ్యం. భౌతికంగా చేసే పనుల ఫలితాల వివరాలు ద్వితీయ మనసును చేరుతాయి. అవి మనసులోని పాత సూచనలను కొంత మార్చవచ్చు. అందువల్ల ప్రాథమిక మనసులోని జీన్స్ లేదా గుణాలు అంతవరకు మాత్రమే మారవచ్చు, కానీ అవి గుణాలను సంపూర్ణంగా మార్చలేవు. ధ్యానం ఒక్కటే అందుకు మార్గం. మెలకువలో ఏబిసి అయితే డిఈఎఫ్ దారిలో వెళ్తే అది నరకం, లేదా జీహెచ్ దారిలో వెళ్తే అది స్వర్గం అంటుంది భగవద్గీత. ఏబిసి ద్వితీయ మనసులోని డి నుండి ఒకటి గత సమాచారాన్ని ప్లస్ సూచనలను గ్రహించి, లేదా రెండు ప్రపంచం నుండి డిలోకి ప్రస్తుతంలో వస్తున్న ప్రాపంచిక సమాచారాన్ని గ్రహించి విశ్లేషించి స్పందిస్తుంది. మూడు తర్వాత భవిష్యత్తు గురించిన ప్లానింగ్ చేస్తుంది. తాను పొందిన సమాచారాన్ని సరైన విధంగా విశ్లేషించక తప్పుగా విశ్లేషించిన సూచనలను డిలో రాయడము, వాటినే చదివి తప్పుడు విధానంలో ప్రతిస్పందన ఇవ్వడమే ఓటమికి దారితీస్తుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.